ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
భీమునిచే హిడింబాసురుని వధ. పాండవులు వనవాసం చేస్తున్నారు. యుధిష్ఠిరాజులు నిద్రిస్తున్న ఆ అడవికి కొద్ది దూరంలోనే ఒక మద్ది చెట్టు ఉంది. దానిమీద హిడింబాసురుడు ఉన్నాడు. వాడు చాలా క్రూరుడు, పరాక్రమవంతుడు, మాంసాహారి. అతని శరీరమంతా నల్లని నలుపు, కళ్ళు పచ్చగా మెరుస్తున్నాయి, రూపం భయంకరంగా ఉంది. అతని గడ్డము, మీసము, తల వెంట్రుకలు అన్నీ ఎర్రగా ఉన్నాయి. పెద్ద పెద్ద కోరలతో అతని ముఖం అత్యంత భయంకరంగా ఉంది. ఆ సమయంలో అతనికి ఆకలి వేసింది. నరవాసన తగిలింది. అతడు పాండవుల వైపు దృష్టి సారించాడు. తన చెల్లెలు హిడింబను పిలిచి, సోదరి, చాలా రోజుల తర్వాత ఈనాడు నాకు ఇష్టమైన నరమాంసం లభించే అదృష్టం పట్టినట్లుంది. నోట్లో నీరూరుతున్నాయి. ఈరోజు నా కోరలను వారి శరీరాలతో గుచ్చి వేడివేడి నెత్తుర్ను తాగుతాను. నీ వారందరినీ చంపి నా వద్దకు తీసుకొనిరా. మనమిద్దరము వారిని తిని సంతోషంగా నాట్యమాడుదాం అన్నాడు. తన అన్నగారి మాట విని ఆ రాక్షసి హిడింబ త్వర త్వరగా పాండవుల వద్దకు వెళ్ళింది. అక్కడ ఆమె యుధిష్ఠిరాజుడు నిద్రిస్తుండగా మహాబలవంతుడైన భీమసేనుడు మెలకుగా ఉండటం గమనించింది. భీమసేనుడి బలిష్టమైన శరీరము, అందమైన రూపం చూసి హిడింబ మనస్సు మారిపోయింది. ఆమె తనలో, ఇతని శరీరం శ్యామలంగా ఉంది, బాహువులు దీర్ఘంగా, కంఠం శంఖంలా, కళ్ళు పద్మాలలా సుకుమారంగా ఉన్నాయి. సింహమధ్యముడు, అణువణువునా కాంతి తొణికిసలాడుతోంది. ఇతడు నాకు తగిన భర్త. నా అన్న చెప్పిన కుర్రకృత్యాన్ని నేను చేయలేను. అన్నమీది ప్రేమ కంటే పతి ప్రేమ గొప్పది కదా. వీరిని చంపి తిన్నట్లయితే కొద్దిసేపు మాత్రమే మాకు తృప్తి కలుగుతుంది. కానీ ఇతడు బతికి ఉన్నట్లయితే నేను అనేక సంవత్సరాలు సుఖాలను అనుభవించగలను అని తలపోసింది.
ఇలా అనుకుని హిడింబ మానవకాంతగా మారి భీమసేనుడు సమీపించింది. దివ్యమైన వస్త్రాభరణాలు ధరించిన హిడింబాసుందరి కొద్దిగా సంకోచిస్తూ చిరునవ్వు నవ్వుతూ, పురుషశ్రేష్ఠ, మీరెవ్వరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఈ నిద్రిస్తున్న పురుషులెవరు? ఈ వృద్ధురాలెవరు? మీరంతా ఈ ఘోరారణ్యంలో ఇంట్లో ఉన్నట్టు నిశ్చితంగా నిద్రపోతున్నారు. ఈ అరణ్యంలో పెద్ద పెద్ద రాక్షసులున్నారని మీకు తెలియదు కాబోలు. హిడింబాసురుడైతే ఈ పక్కనే ఉన్నాడు. నేను అతని చెల్లెల్ని. మీ మాంసం తినాలని కోరికతోనే అతడు నన్ను ఇక్కడికి పంపించాడు. నేను మీ దివ్య సౌందర్యాన్ని చూచి మిమ్ము మోహించాను. మిమ్మల్ని తప్ప వేరెవ్వరినీ నేను భర్తగా అంగీకరించనని ప్రమాణపూర్వకంగా నిజం చెబుతున్నాను. మీరు ధర్మజ్ఞులు. మీకు ఉచితమనిపించింది చెయ్యండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు కూడా నన్ను ప్రేమించండి. నేను ఈ నరమాంస భక్షకుడైన రాక్షసుని బారి నుండి మిమ్మల్ని కాపాడుతాను. మనమిద్దరము సుఖంగా పర్వత గుహల్లో నివసిద్దాం. నేను ఆకాశంలో స్వేచ్ఛగా తిరగగలను. మీరు నాతో సాటిలేని ఆనందాలు అనుభవించవచ్చును అని ప్రాధేయపడింది. దానికి భీమసేనుడు, ఓసి రాక్షసి, మా అమ్మ మా అన్న తమ్ముళ్ళు సుఖంగా నిద్రపోతున్నారు. నేను వాళ్ళను వదిలేసి రాక్షసుడికి పలహారంగా సమర్పించనా? పైగా నీతో కలిసి కామకేళి సాగించటానికి రానా? బావుంది, ఇది ఎలా జరుగుతుంది అన్నాడు. హిడింబ, నీకు ఏది ఇష్టమో అదే చేస్తాను. మీరు వీరందరినీ మేల్కొలపండి. నేను రాక్షసుని బారి నుండి కాపాడుతాను అంది. భీముడు, ఆహాహా, ఇది చాలా బాగుంది. నేను నా సుఖం కోసం దుర్మార్గుడైన రాక్షసుని వల్ల భయంతో సుఖంగా నిద్రిస్తున్న సోదరులను లేపనా? ప్రపంచంలోని ఏ మానవుడైనా రాక్షసుడైనా గంధర్వుడైనా నా ఎదుట నిలవలేడు. సుందరి, నీ ఉన్నా సరే వెళ్ళినా సరే నాకేం సంబంధం లేదన్నాడు. అక్కడ రాక్షసరాజు హిడింబుడు తన చెల్లెలు వెళ్ళి చాలాసేపు అయిందని చెట్టు దిగి పాండవుల వైపు వచ్చాడు. ఆ భయంకరుడైన రాక్షసుని చూడటంతోనే హిడింబ భీమసేనుడితో, చూడు చూడు, ఆ నరభక్షకుడైన రాక్షసుడు కోపంతో ఇటువైపే వస్తున్నాడు. మీరు నా మాట వినండి. నేను ఇష్టానుసారంగా చరించగలను. నాకు రాక్షసులకుండే బలం ఉంది. నేను మిమ్మల్ని అందరినీ తీసుకుని ఆకాశ మార్గంలో ఎగిరిపోతాను అంది. భీమసేనుడు, సుందరి, భయపడకు. నేనుండగా వీరికి ఏ రాక్షసుడి హాని తలపెట్టలేడు. నేను నీ ఎదుటనే అతడిని సంహరిస్తాను. చూడు నా ఈ బాహువులను పిక్కలను. వీడేమిటి, ఏ రాక్షసుడైనా నా బాహువులతో ముద్దగా చేసేస్తాను. నన్ను మనుష్యమాత్రునిగా భావించకు అన్నాడు. ఈ రీతిగా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే హిడింబాసురుడు ఆ మాటలను వింటూ అక్కడికి వచ్చాడు.
తన చెల్లెలు అందమైన మానవకాంతగా మారి చక్కగా అలంకరించుకుని వయ్యారాలు పోతూ భీమసేనుని పతిగా కోరుకోవటం చూశాడు. అతడు క్రోధంతో బిక్కిరి బిక్కిరవుతూ కళ్ళు పెద్దవి చేసి, హిడింబా, నేను వీరి మాంసం తినాలనుకుంటూ ఉంటే నీవు దానికి ఆటంకం కలిగిస్తున్నావు. ఇంత నిర్లక్ష్యమా? నీవు మన వంశానికే కళంకం తెస్తున్నావు. ఎవరి అండ చూసుకొని నీవు ఇంతకు తెగిస్తున్నావో అతనిని నిన్ను కూడా తెగటారుస్తాను అని పళ్ళు పటపట కొరుకుతూ తన చెల్లెలు పాండవుల మీదికి లంఘించాడు. భీమసేనుడు తన విజృంభణను చూసి బెదిరిస్తూ, నిలు నిలు మూర్ఖుడా, నిద్రపోతున్న నా సోదరులను లేపుదామనుకుంటున్నావా? నీ చెల్లెలు మాత్రం ఏం అపరాధం చేసిందని? ధైర్యం ఉంటే నా మీదికి రా, నీకు నేనొక్కడే సరిపోతాను, ఆడదాని మీదికి మాత్రం చెయ్యెత్తకు అంటూ నవ్వుతూ బలంగా అతని చేయి పట్టుకుని దూరంగా ఈడ్చుకుపోయాడు. ఈ రీతిగా ఒకరినొకరు కొట్టుకుంటూ తోచుకుంటూ చాలా దూరం వెళ్ళి చెట్లను పెకిలించి బొబ్బలు పెడుతూ కొట్టుకోసాగారు. వారి అరుపులకు కుంతికి పాండవులకు మెలకువ వచ్చింది. వారు తమ ఎదుట నిల్చున్న పరమసుందరి అయిన హిడింబను చూశారు. ఆమె రూప సౌందర్యాలు చూచి ఆశ్చర్యపడి కుంతీదేవి మృదుమధుర కంఠంతో నెమ్మదిగా, సుందరి, నీవెవరవు? ఇక్కడికెందుకు? ఎక్కడి నుండి వచ్చావు అని అడిగింది. హిడింబ, ఇదిగో ఈ కనిపించే దట్టమైన నల్లని అడవే నాకు నా అన్న హిడింబుడికి నివాస స్థలం. అతడు మిమ్మల్ని అందరినీ చంపమని నన్ను పంపించాడు. నేను ఇక్కడికి వచ్చి అతి సుందరుడైన నీ కొడుకును చూచి మోహించాను. నేను మనస్సులోనే అతనిని పతిగా ఎంచుకొని ఇక్కడి నుండి తీసుకొని పోవాలని చూశాను. కానీ అతడు మాత్రం చెలించలేదు. నేను ఆలస్యం చేయటం చూచి నా అన్న ఇక్కడికి వచ్చాడు. మీ కుమారుడు అతన్ని ఈడ్చుకుంటూ చాలా దూరం తీసుకుపోయాడు. చూడండి, ఇప్పుడు వాళ్ళిద్దరూ బొబ్బలు పెడుతూ ఒకరితో ఒకరు పెనుగులాడుతున్నారు అని చెప్పింది. హిడింబ మాటలు విని నలుగురు పాండవులు లేచి నిలబడి వారిద్దరూ పరస్పరం జయాభిలాషుల యుద్ధం చేయటం చూశారు. భీమసేనుడు కొద్దిగా వెనకబడటం చూసి అర్జునుడు భయపడవద్దని, నకుల సహదేవులు తల్లిని రక్షిస్తారని, తానిప్పుడే ఆ రాక్షసుని చంపుతానని అన్నాడు. భీమసేనుడు మాట్లాడకుండా నిలబడి చూడమని, కంగారు పడవద్దని, తన చేతులకు చిక్కిన అతడు తప్పించుకుపోలేడని బదులిచ్చాడు. అప్పుడు భీమసేనుడు క్రోధంతో మండిపడిపోతూ జంఝామారుతంలా అతనిని పైకెత్తి అంతరిక్షంలో 100 సార్లు గిరగిరా గిరగిరా తిప్పాడు. అతనితో, ఓరి రాక్షస, నీవు వ్యర్థమైన మాంసాహారంతో వ్యర్థంగా శరీరంలో కండలు పెంచావు. నీవు పెరగటం వ్యర్థమే, తిరగటం వ్యర్థమే, నీవు జీవించటము వ్యర్థమే, చావటం మాత్రం తథ్యమవుతుంది అని చెప్పి భీమసేనుడు అతనిని నేల మీద విసిరి కొట్టాడు. హిడింబాసురుని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.